ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడులో రాయబడి ఉన్న వాక్యవచనం యొక్క వివరణను, దాని అర్థాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రభు సేవకులు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడులో రాయబడి ఉన్న శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని ఈ మాటలోని యాచనలను అనే పదాన్ని తీసుకొని యేసు ప్రభువారు తండ్రి యొద్ద ముష్టి ఎత్తుకునే బిచ్చగాడని యేసు ప్రభువారికి ఉన్న దైవిక గౌరవాన్ని తగ్గించి తక్కువగా మాట్లాడడం జరిగింది. అయితే ఇలా యేసు ప్రభువారికి ఉన్న దైవిక గౌరవాన్ని తగ్గించి తక్కువ చేసి మాట్లాడుటకు ప్రధాన కారణం ఏంటంటే యాచనలు అనే పదాన్ని ఆధ్యాత్మిక కోణంలో అర్థం చేసుకొనక సాధారణ అర్థాన్ని తీసుకోవడాన్ని బట్టియే అని మనం తెలుసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతకీ ఆ సాధారణ అర్థం ఏమై ఉన్నదంటే యాచనలు, యాచకులు, భిక్షగాళ్ళు, ముష్టిగాళ్ళు అనే ఈ సాధారణ అర్థాన్ని యేసు ప్రభువారికి ఆపాదిస్తూ చెప్పడం జరిగింది. అసలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడులో రాయబడి ఉన్న యాచనలు అనే పదం యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏమై ఉన్నదంటే దేవునికి మనవులు విన్నపాలు చెల్లించే ఆధ్యాత్మిక అర్థానికి సంబంధించిన పదమై ఉన్నది. అంతేకాకుండా ఈ సందర్భ విషయం యేసు ప్రభువారు తన భక్తులకు చూపిన గొప్ప మాదిరికి సంబంధించి వాడబడిన పదమై ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. అంటే ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా దేవునికి మన మనవులు విన్నపాలు తెలియజేయు ఆధ్యాత్మిక జీవితాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు మనకి చూపిన మాదిరికి సంబంధించిన విషయము ఇది అయి ఉన్నది. కనుకనే ఈ గ్రంథకర్త యేసు ప్రభువారి గురించి తెలియజేస్తూ శరీరధారి అయి ఉన్న దినముల్లో ఆయన కలిగి ఉన్న గొప్ప ప్రార్థనా జీవితమును తెలియజేస్తూ యూదా క్రైస్తవులకు ఈ విధంగా రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. అంతేగాని యేసు ప్రభువారు దేవుడు కాదని, యేసు ప్రభు మనతో సమానుడని, యేసు ప్రభు యెహోవా దేవునికి జ్యేష్ఠ కుమారుడని, యేసు ప్రభు తండ్రి యొద్ద ముష్టి ఎత్తుకునే బిచ్చగాడని దీని అర్థము కానే కాదు. ఎందుకంటే దేవుని వాక్యం స్పష్టంగా మనకు తెలియజేస్తుంది యేసు ప్రభు ఏకైక నిజ దేవుడని. యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనం, మత్తయి సువార్త మూడో అధ్యాయం మూడో వచనాన్ని పోల్చి చూస్తే మనకు తెలియజేయబడుతుంది. అంతేకాకుండా యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం ద్వారా, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ద్వారా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం ద్వారా, యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై మూడో వచనం ద్వారా యేసు ప్రభువే ఏకైక నిజ దేవుడని మనకు తెలియజేయబడుతుంది. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.